చూడండి, ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాం మేము.
The baby dog is having no fun.
cabbage తీసుకున్నా, పచ్చిమిర్చి, క్యారెట్, నిమ్మరసం, టమాటో, నాలుగు గుడ్లు, కొత్తిమీర, rice.
Cookie, get it to me.
ఇప్పుడు ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను. అక్కడ మా అమ్మ వచ్చేసింది ఏంటి, సారా అయితే వెళ్ళిపోయింది.
Da, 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 da.
మా అమ్మ వచ్చింది. అన్నం చూసారు ఎందులో తింటుందో, అందులో వండింది అందులోనే తినేస్తుందండి. చూసారా? సరే అండి, అయితే ప్రాసెస్ మొదలెట్టుకుందాం, కట్ చేసుకుందాం మనం.
Cookie, cookie, get it.
బుడ్డోడేమో కూకీ కూకీ అంటే తిరుగుతున్నాడు, దాన్ని వెనకాల చూడండి. ఇది బొచ్చు కుక్క మాట. ఇదిగోండి.
Ito yung sawilin Chinese rice, sa sawiling rice.
Sa.
Rice, remember rice, not not same same.
Tawil.
Ano? Ano may ano? Ano may white, ano fried rice ada, no?
ఈ soy sauce, soy sauce black black.
What soy sauce? Ano? Ha?
ఏవా
Ano? Soy sauce, Maggi, soy sauce.
ఎలా గుడ్.
Ano ba? Soya lang yun eh.
కరివేపాకు లేదండి, మొత్తం అయితే కట్ చేసుకున్నాము. మనకు కావాల్సిన టమాటా, క్యాబేజీ, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ రెడీ ఉన్నాయండి. కట్ చేసేసుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, ఎగ్స్, సోయా సాస్. చూసారా, సోయా సాస్ కొద్దిగా ఉందండి. సాల్ట్ చూసారా, టేస్టింగ్ సాల్ట్, అలాగే నూనె. ఇంకా మిరియాల పొడి అయితే వేద్దాం మనం. మిరియాల పొడి చూసారా, ఈ బాక్స్ ఉండే భలే బాగుంది కదా. ఇందులో అన్ని డబ్బాలు ఉన్నాయండి, డబ్బాల బీరువా అన్నమాట. చూసారా, డబ్బాల బీరువా అండి. ఇందులో మనకు కావాల్సింది మిరియాల పొడి అండి. అదైతే మనం తీసుకుందాం. ఏ ఏరియాలో ఉందో, ఏ కోస్తాలో ఉందో నాకైతే తెలియదండి. ప్రస్తుతానికి ఇదైతే మిరియాల పొడి, కానీ మనకు మెత్తది కావాలి. ఇందులో ఉంటుందండి, ఎక్కడో పెట్టే ఉండి ఉంటుంది అమ్మ. కాదండి, చూద్దాం, వెతుకుదాం మిరియాల పొడి ఎక్కడ ఉందో. ఏముందండి, ఎదురుగుండానే ఉంది. నేను అనవసరంగా బీరువా తీసా. ఇదిగోండి మిరియాల పొడి మాట ఇది. చూసారా, టైం చూసారా ఎంత అవుతుందో, రెండు పావు. ఇప్పుడు వైట్ రైస్ చేసుకుంటున్నా. కొద్దిగా లైట్గా మిరగాయల పొడి అండి, అంటే మిరపకాయలు కారపొడి. సరేనా, గిన్నె అయితే రెడీగా ఉంది, పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం గుడ్డులు, నూనె అన్నీ రెడీ చేసుకుందామండి.
అండి సమానంగా మనకు సరిపోతుంది. ఇదిగో నాలుగు గుడ్లు చూపించి నాలుగు గుడ్లు కూడా ఒక గిన్నెలో కొట్టుకుని పెట్టుకున్నా. ఇలాగైతే బాగుంటుంది అండి. ఒకటొకటి కట్టుకునే లోపు ఇలాగ ఒకసారి వేసుకుంటే మంచిగా ఒకసారి తిప్పుకొని పెద్ద ముక్కలు వచ్చేలాగైతే చేసుకుందాం మనం టేస్టీగా అయితేనే. ఇందులో ఏది తీసుకుంటే బాగుంటుంది అంటారు? నాకైతే ఇది బాగుంటుంది అనుకుంటున్నాను, ఇదైతే తీసుకుంటున్నా. ఒకసారి అలా సిదిమేసి చూసారా, అలా సిదిమేసి జస్ట్ అలా ఉంచేద్దాము. ఒక ఐదు నిమిషాలు మంచి అట్టుగా అయిపోయినాక అప్పుడు మనం తిప్పుకుంటే బాగుంటుంది కదండి. అది మన ఆలోచన ఇంకా సొన్నది కొద్దిగా ఇది కూడా ఇందులో పోసేద్దాం. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మనకి ఇవన్నీ అయితే రెడీగానే ఉన్నాయి కదా. కొంచెం అది అవనిచ్చినాక అప్పుడు మనం క్యాబేజీ వేసుకుందాం. ఇలాగ అట్టు కింద అయితే వచ్చింది కదా మనకి చూడండి. ఇలాగ తురుముకొని అంటే ఇదంతా మొత్తం మనం క్యారెట్ క్యాబేజీ ఇదంతా వేసి లోపు మనకి మెత్తగా అవ్వకూడదని పెద్ద ముక్కలుగా ఇలా ఉంచానమాట నేను. వీటిని పక్కకు ఉంచుకొని ఇప్పుడు అదే విధంగా క్యాబేజీ అయితే వేసుకుందాం. క్యాబేజీ ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఏ విధమైన మసాలాలు అయితే మన దగ్గర అయితే ఏమీ లేవు. అంటే ఇక్కడ వేరే మసాలాలు ఉంటాయి కానీ టేస్ట్ వేరేగా మారిపోతుంది. అందుకని నేను ఏం వేయడం లేదు. ఓన్లీ సోయా సాస్, మిరియాల పొడి అండి, అదే మసాలా అన్నమాట. ఇంకా కారం, కారం అయితే మామూలే అదేనండి. ఇంకా మనం ఏం మసాలాలు అయితే వాడతలేదు. ఇది కూడా జస్ట్ ఒక పది నిమిషాలు మగ్గనిచ్చి క్యారెట్ అయితే వేసుకుందాం. తురుముకుని పెట్టుకున్న క్యారేజ్ క్యారెట్ సరే మగ్గనిద్దాం అయితేనే. ఈ విధంగా మగ్గింది కదా, ఈ విధ ఈ విధంగా మగ్గినాక ఇంకా మనం క్యారెట్ కూడా వేసుకుందామండి. రైస్ తక్కువ వేసుకోండి, కాయగూరలు ఎక్కువ వేసుకోండి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. క్యాబేజీ కూడా మంచిదే అండి, అలాగే క్యారెట్ కూడా మంచిదే, అలాగే గుడ్డు కూడా మంచిదే. ఈ మూడు కూడా మంచివే అండి. దీన్ని కవర్ చేయడానికి మనం కొంచెం టమాటా వేసుకుంటాం, అలాగే కొద్ది నిమ్మరసం వేసుకుంటాం. చూసారా, ఒక్క పది నిమిషాలు చక్కగా మగ్గనిద్దాం. మగ్గనిచ్చినాక అప్పుడు మళ్ళీ ప్రాసెస్ మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఇంకా టమాటా పచ్చిమిర్చి కూడా ఇంకా వేసుకుందాం. మరి ఇంకా లేట్ చేయకూడదు. చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఫ్రైడ్ రైస్ అంటే మామూలుగా ఉండదండి మరి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది కూడా ఉంటుంది అనమాట. ఏ విధమైన మసాలాలు లేకుండా ప్లెయిన్గా మనం కాయగూరలతో గుడ్డుతో చేసుకునే ఫ్రైడ్ రైస్ అండి ఇది. ఇందులో ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ సరిపడా సాల్ట్ ఇవన్నీ కూడా కాయగూరలకు సరిపడా ఉప్పు అండి ఇది. కరివేపాకు ఉంటే బాగుండేది, కరివేపాకు అయితే లేదు కదా మరి. ఇంక ఇందులోనే రైస్ వేసుకుందాం. రైస్ వేసుకుని ఇంకొక పది నిమిషాలు మగ్గనిచ్చుకుంటే మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. మన రైస్ కూడా రెడీగా ఉంది, ఇంకొద్దండి ఎక్కువైపోతుంది. అందుకు నేను సరిపడా తీసుకుంటాను నాకు, మా అమ్మకి, అమ్మకంటే ఇక్కడ అర్లీనికి.
రైస్ వేసుకుని చూపెట్టండి. ఈ విధంగా తక్కువగానే వేసుకున్నాను, ఎక్కువ కాయగూరలు కావాలన్నాను కదా, అందుకోసం అయితే నేను తక్కువగానే వేసుకున్నాను. మిరియాల పొడి అయితే వేసుకుందాం కొద్దిగా, కారానికి సరిపడా, టేస్ట్కి సరిపడా. అలాగే వచ్చేసి మరి మనం కొద్ది టేస్టింగ్ సాల్ట్ అంటే అజినమోటో కూడా చూసారా, స్పూన్లో సగం వేసి వేసాను, చిన్న స్పూన్లో కొద్దిగా మాట. అదేవిధంగా కొద్ది ఎర్రకారం అయితే వేసుకుంటున్నానండి, కొద్దిగానే. మా అమ్మ తిందో కారం. ఇది సోయా సాస్ అండి, లేదు ఇందులోనే కొద్దిగానే ఉంది, కొద్దిగా నేను వేసుకుంటున్నాను. ఒకసారి కలబెట్టుకుందాం. సరే అండి, మగ్గనిద్దాం కొంచెం ఒక పది నిమిషాలు. రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం బస్ సరిపోతుందండి, అంటే టేస్ట్ కోసం నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
Sorry.
ఇప్పుడు కావలసిన కొత్తిమీర, కరివేపాకు బదులు కొత్తిమీర అండి. చూసారా మరి, చూడండి మన ఫ్రైడ్ రైస్ రెడీ.
What's your place?
తించేసుకున్నాం. అర్లీన్ ప్లేట్లు పట్టుకుని వస్తుంది, ఇంకా తినడమే లేట్ మాట.
What's your place, otherwise?
జీబీ జదీద్
Natin kay Sam. <laughs> Friend you, Sam? Inis ako, oh. Wala naman nasingit. Hmm? Busit. Carbonata, telepon ko. Next month, I buy telephone. Istanbul, Istanbul.
Good అండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ ఫ్రైడ్ రైస్.